ఈ పాట భయపడుతున్న ప్రతి హృదయానికి ధైర్యాన్ని ఇస్తుంది. తప్పకుండా ఈ పాట వినండి. డెఫినెట్లీ మీ మనసుకి ఒక మనశ్శాంతి, ధైర్యం అనేది వస్తుంది. ఓకేనా? వెంటనే లేట్ చేయకుండా పాటలోనికి వెళ్ళిపోదాము. కదలాకుందువు సీయోను కొండ వాలే, నువ్వు బెదరాకుందువు బలమైన సింహం వాలే. కదలాకుందువు సీయోను కొండ వాలే, నువ్వు బెదరాకుందువు బలమైన సింహం వాలే. యేసయ్య నా చింతనుండగా ఏ చింత నాకింకా లేదుగా. యేసయ్య నా చింతనుండగా ఏ చింత నాకింకా లేదుగా. కదలాకుందువు సీయోను కొండ వాలే, నువ్వు బెదరాకుందువు బలమైన సింహం వాలే. కష్టములెన్నో కలుగుచుండినా, నిష్ఠూర్పులెన్నో వచ్చి ఉన్నాను. కష్టములెన్నో కలుగుచుండినా, నిష్ఠూర్పులెన్నో వచ్చి ఉన్నాను. దుష్టజనములు మన మీదికి వచ్చినా, దుష్టజనములు మన మీదికి వచ్చినా, భ్రష్ట మనుషులు మన మీదికి వచ్చినా, యేసయ్య నా చింతనుండగా ఏ చింత నాకింకా లేదుగా. యేసయ్య నా చింతనుండగా ఏ చింత నాకింకా లేదుగా. కదలకుందువు సీయోను కొండ వాలే, నువ్వు బెదరాకుందువు బలమైన సింహం వాలే. నీటి వరదలు నిలువెత్తున వచ్చిన, నిండు సముద్రం ఉప్పొంగుచుండినా, నీటి వరదలు నిలువెత్తున వచ్చిన, నిండు సముద్రం ఉప్పొంగుచుండినా, ఆకాశం నుండి పై అగ్ని కురిసిన, ఆకాశం నుండి పై అగ్ని కురిసిన, ఏనాడు ఏ కష్టం ఏ నష్టం నాకుండదు. ఏనాడు ఏ కష్టం ఏ నష్టం నాకుండదు. కదలకుందువు సీయోను కొండ వాలే, నువ్వు బెదరకుందువు బలమైన సింహం వాలే. నీడ కట్టిన తోట వాలేను, నిత్యం బారుచున్నా నీటి ఊట వాలేను. నీడ కట్టిన తోట వాలేను, నిత్యం బారుచున్నా నీటి ఊట వాలేను. నీటి కాల్వలో యోర నాటబడినదై, నీటి కాల్వలో యోర నాటబడినదై, వర్ధిల్లు వృక్షం వాలే నీ ఉందువు, వర్ధిల్లు వృక్షం వాలే నీ ఉందువు. కదలకుందువు సీయోను కొండ వాలే, నువ్వు బెదరకుందువు బలమైన సింహం వాలే. కదలకుందువు సీయోను కొండ వాలే, నువ్వు బెదరకుందువు బలమైన సింహం వాలే. నువ్వు బెదరకుందువు బలమైన సింహం వాలే.